బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఉత్కంఠం కలిగించిన జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు పూర్తయ్యాయి. గడిచిన కొద్ది రోజులుగా గులాబీ, కాషాయం, కాంగ్రెస్ పార్టీలు ఈ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేశాయి. ఇక సుమారు నాలుగు లక్షలకు పైచిలుకు ఓటర్లు ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోలింగ్ జరిగింది. పోలింగ్ ముగిసిన తర్వాత కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ విడుదల చేశాయి. ఇందులో మెజార్టీ సంస్థలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిచే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉందని స్పష్టం చేశాయి. చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ వెల్లడించిన ఎగ్జిట్ పోల్లో కాంగ్రెస్ పార్టీకి గెలిచే అవకాశాలు నలభై ఆరు శాతం, ఇక గులాబీ పార్టీకి గెలిచే అవకాశం నలభై ఒక్క శాతం ఉన్నాయని, భారతీయ జనతా పార్టీకి ఆరు శాతం అవకాశం ఉందని పేర్కొంది. పీపుల్స్ పల్స్ అనే సంస్థ కాంగ్రెస్ పార్టీకి గెలిచే అవకాశం నలభై ఐదు నలభై ఎనిమిది శాతం, ఇక గులాబీ పార్టీకి నలభై ఒక్క శాతం, బీజేపీకి ఆరు శాతం ఉందని తేల్చి చెప్పింది. ఇక స్మార్ట్ పోల్ అనే సంస్థ కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది పాయింట్ రెండు, గులాబీ పార్టీకి నలభై ఒకటి నలభై రెండు పాయింట్ ఒకటి శాతం, ఇక భారతీయ జనతా పార్టీకి ఆరు శాతం గెలిచే అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేసింది. నాగన్న సర్వే కాంగ్రెస్ పార్టీకి నలభై ఏడు శాతం, ఇక భారత రాష్ట్ర సమితికి నలభై ఒక్క శాతం, బీజేపీకి ఎనిమిది శాతం గెలిచే అవకాశాలు ఉన్నాయని పేర్కొంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు మూడు గెలుపుపై ధీమాలో ఉన్నాయి. ఇక జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక పోరులో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు హోరాహోరీగా తలపడ్డాయి. పోటా పోటీగా ప్రచారాలు నిర్వహించాయి. ఇంత చేసిన పార్టీలకు ఓటర్లు ఎలాంటి తీర్పు ఇవ్వనున్నారు? సర్వే సంస్థలు ఓటర్ల నాడిని పసిగట్టాయా? ఓటర్ల అభిప్రాయం ప్రకారం జూబ్లీహిల్స్ లో ఏ పార్టీ గెలవనుంది? సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ వివరాలు ప్రకటించాయి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ వైపే ఓటర్లు మొగ్గు చూపారని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. ఈ ఎన్నికలు కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటాపోటీగా తలపడ్డాయి. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలు ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చాయి. ఈ ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. చాణక్య స్ట్రాటజీ సంస్థ కాంగ్రెస్ పార్టీకి నలభై ఆరు శాతం ఓట్లు, ఇక బీఆర్ఎస్ పార్టీకి నలభై మూడు శాతం, బీజేపీ కేవలం ఆరు శాతం మాత్రమే ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. పీపుల్స్ పల్స్ సంస్థ కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది శాతం ఓట్లు, ఇక బీఆర్ఎస్ పార్టీకి నలభై ఒక్క శాతం, బీజేపీ కేవలం ఆరు శాతం మాత్రమే ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. నాగన్న సర్వే సంస్థ కాంగ్రెస్ పార్టీకి నలభై ఏడు శాతం ఓట్లు, ఇక బీఆర్ఎస్ పార్టీకి నలభై ఒక్క శాతం, బీజేపీ కేవలం ఎనిమిది శాతం మాత్రమే ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. ఇక ఆపరేషన్ చాణక్య సర్వే సంస్థ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది వేలకు పైగా మెజార్టీ వచ్చే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. జర్మనీ సర్వే సంస్థ కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం ఓట్లు నమోదే అవకాశం ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి నలభై ఒక్క శాతం, బీజేపీ కేవలం పదకొండు శాతం ఓట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి.
ఇక ఇందుకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆసిఫ్ ఫోన్ లైన్ లో అందిస్తారు. ఆసిఫ్, చెప్పండి, జూబ్లీహిల్స్ ఎన్నికల పోలింగ్ ఎలా జరిగింది? ఇప్పటి వరకు ఎంత పోలింగ్ శాతం నమోదైంది? ఇక ఎగ్జిట్ పోల్స్ అన్ని కాంగ్రెస్ కు హవా అంటున్నాయి కదా, మరి మీ దగ్గర ఉన్న తాజా సమాచారం చెప్పండి.
లావణ్య, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజకీయ పార్టీలకు ఎగ్జిట్ పోల్ ఎగ్జిట్ పోల్స్ కూడా ఉత్కంఠగా, అంటే ఎగ్జిట్ పోల్స్ వచ్చిన పరిస్థితి ఉత్కంఠగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతున్నట్టు కూడా ఇప్పటికి కొద్దిసేపటి క్రితము ఎగ్జిట్ పోల్ సంస్థలు, ఆ సర్వే సంస్థలు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ ఇవాళ ఉదయం ఆరు గంటలకు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల పోలింగ్ సాయంత్రం ఆరు గంటలకు ముగిసింది. సాయంత్రం ఆరు గంటలకు ముగిసిన తర్వాత మనకు అందిన సమాచారం ప్రకారం నలభై ఏడు పాయింట్ పదహారు శాతం పోలింగ్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. అయితే ఉదయం నుంచి జరిగిన ఈ పోలింగ్ లో ఎక్కడ కూడా ఎలాంటి చెదురుమదురు ఘటనల మీద ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తర్వాత నాలుగు లక్షల పైగా ఉన్న ఈ జూబ్లీహిల్స్ ఉప జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కేవలం నలభై ఏడు శాతం మాత్రమే ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే మిగతా పోలింగ్ శాతం పెరుగుతుందని కూడా అధికారులు భావించినప్పుడు కూడా ఇక్కడ పోలింగ్ ఓటింగ్ వేసేందుకు ప్రజలు ఉత్సాహం చూపలేదని కూడా పోలింగ్ శాతం నమోదు దాన్ని బట్టి చెప్పవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితమే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ సర్వేలు కూడా వెలువడుతూ సర్వేలు కూడా ఫలితాలు సూచిస్తున్నాయి. అయితే దాదాపు జూబ్లీహిల్స్ లోని అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే మాగంటి మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణం తర్వాత జూబ్లీహిల్స్ కు ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే ఈ రోజు పోలింగ్ ముగిసిన తర్వాత ఇవాళ పోలింగ్ ముగిసిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి పద్నాలుగో తేదీన మాత్రం ఓట్ల లెక్కింపు ఉండబోతుంది. అయితే ఓట్ల ఆ అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వేల ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు నలభై ఆరు శాతం ఓట్లు పైగా వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీతకు నలభై కేవలం నలభై ఒకటి నుంచి నలభై రెండు శాతం మాత్రమే ఓట్ల ఓట్ల ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే బీజేపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి కేవలం ఆరు నుంచి ఆరు నుంచి ఎనిమిది శాతం మాత్రమే ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే సర్వే సంస్థలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చాణక్య స్ట్రాటజీ సంస్థ మాత్రం ఆ సంస్థ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇక్కడ ఈ స్థానంలో గెలిచే అవకాశం ఉన్నట్టు కూడా తన సర్వేలో తేలినట్టు కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీకి చాణక్య స్ట్రాటజీస్ నలభై ఆరు శాతం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు స్పష్టం చేస్తే బీఆర్ఎస్ పార్టీ కేవలం నలభై ఒకటి శాతం మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి వస్తాయని కూడా చాణక్య స్ట్రాటజీ స్పష్టం చేస్తుంది. బీజేపీకి కేవలం ఆరు శాతం మాత్రమే ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా చాణక్య స్ట్రాటజీ సర్వే సంస్థ వెల్లడిస్తుంది. ఇక పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా పీపుల్స్ పోల్ సర్వే సంస్థ స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ పార్టీకి నలభై శాతం నలభై ఒక శాతం మాత్రమే ఓట్లు వస్తాయని కూడా పీపుల్స్ పోల్ సర్వే సంస్థ స్పష్టం చేస్తుంది. బీజేపీకి ఆరు శాతం మాత్రమే ఇక్కడ ఓటింగ్ వచ్చే షేర్ ఓటింగ్ వచ్చే అవకాశం ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక స్మార్ట్ పోల్ సంస్థ కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది నలభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని కూడా సర్వే స్మార్ట్ పోల్ సర్వే సంస్థ వెల్లడిస్తే బీఆర్ఎస్ పార్టీకి నలభై రెండు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ బీజేపీకి ఎనిమిది శాతం మాత్రమే ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఏది ఏమైనప్పటికీ ఎగ్జిట్ పోల్ సంస్థలు సర్వే సంస్థలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశం ఉన్నట్టు కూడా అయితే సాధించే అవకాశం ఉన్నట్టు కూడా ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు ఫలితాలను కొద్దిసేపటి క్రితం ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ ఈ నెల పద్నాలుగో తేదీన ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ఓట్ల లెక్కింపు ఉండే అవకాశం ఉండనుంది. అట్లా ఓట్ల లెక్కింపు రోజు ఎవరు విజయం సాధిస్తారనేది ఉత్కంఠగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. Lavanya.
Right, thank you Asif.